ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఆమోదం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, మందకృష్ణ మాదిగకి ఎస్సీ మోర్చా పానంద సాయి ప్రసాద్ ధన్యవాదాలు తెలిపారు. మన్సూరాబాద్ డివిజన్ పరిధిలోని ఎల్బీ నగర్, హయత్ నగర్ అంబేద్కర్ విగ్రహం వద్ద డివిజన్ ఎస్సీ మోర్చా అధ్యక్షులు పారంద సాయి నేతృత్వంలో జరిగిన పాలాభిషేకం కార్యక్రమంలో స్థానిక కొప్పుల నరసింహారెడ్డితో కలిసి పాలాభిషేకం చేశారు. 30 ఏండ్లు 3 దశాబ్దాలు అలుపెరగని పోరాటం, ఎన్నో అవమానాలను తట్టుకొని జాతి భవిష్యత్తుకై పోరాడుతూ ఎస్సీ ఎస్టీ ABCD వర్గీకరణను ఆమోదం తెలిపారన్నారు.
వీడియో బంద్ చేసి ఫోటో అంటే ఇది, వీడియో అంటే అది నొక్కు.
సాధించాం, సాధించాం, సాధించాం.